నమస్తే, welcome to Lucky News. కిర్లంపూడిలో ముద్రగడ పద్మనాభం నివాసంలో రీజనల్ కోఆర్డినేటర్ వైసీపీ నేత ఎంపీ మిథున్ రెడ్డి ముద్రగడ ఆయన నివాసంలో కలుసుకున్నారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముద్రగడ నీతి నిజాయితీ గల నాయకుడు, మంచి వ్యక్తిత్వం ఉన్న నాయకుడు. ఎటువంటి నాయకుడు పార్టీకి సేవలు అవసరం. ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో త్వరలోనే పెద్ద ఆయన చేరేందుకు నిర్ణయం తీసుకోవాలి. పెద్ద ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత పార్టీలో ఎప్పుడు చేరతారు అని ఆయన ప్రకటన కోసం ఎదురు చూస్తున్నామని అన్నారు. మిథున్ రెడ్డితో పాటు ముద్రగడ నివాసానికి చేరుకున్న కాకినాడ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నేతలు తోట నరసింహం, దవులూరి దొరబాబు, జక్కంపూడి గణేష్ తదితరులు కలిశారు.
పెద్దలు గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారిని ఈరోజు వచ్చి కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరేందుకు ఆహ్వానించడం జరిగింది. సో తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని పాజిటివ్ గా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు మీడియా మిత్రులు కొద్దిమంది ఫోన్ చేసి మీరు ఏమి ఆఫర్లు ఇస్తా ఉన్నారు, మీకు ఏమి అంటే అండర్స్టాండింగ్ ఏముందని చెప్పి నేను అందరు కూడా ఒక విషయం క్లియర్ గా చెప్పదలుచుకున్నాను. ఒక మంచి ఇండివిజువాలిటీ ఉండే నేత కాపు ఉద్యమం చేశారు. సో
ఏం చేసావు నువ్వు?
ఇటువంటి ఆఫర్లకు లేకపోతే ఇంకోటో ఇంకోటో పద్మనాభం గారు పార్టీలో చేరతారనేది తప్పు. ఖచ్చితంగా ఆయన స్వతహాగా అన్కండిషనల్ గా చేరితే తప్పితే ఏ ఆఫర్లకు చేరే వ్యక్తి కాదని చెప్పి కూడా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాము. పెద్దలు ఒక మంచి పాజిటివ్ డెసిషన్ కూడా తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. Thank you.
అంటే ఆయన ఏమంటలేదు మీతో? అంటే సార్ పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, ఒక నిర్ణయం తీసుకున్నారు గతంలో.
ప్రస్తుతం ఆయన మీకు ఏం చేరుతున్నట్టు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పార్టీలోకి ఆహ్వానించాం. పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటే దాని తర్వాత మీతో అన్ని ఆన్సర్ చేస్తాం.
జాయినింగ్.
నిర్ణయం తీసుకోకుండా జాయినింగ్ ఎలా ఉంటుంది? మీరు మాట్లాడుతున్నారు.
సార్ కాదు, పార్టీ ప్రచారానికి అయినా వాడతారా లేదంటే సీట్ ఇచ్చే ఉద్దేశంలో ఉన్నారు? ఏ నిర్ణయంతో మీరు వచ్చారు?
ఫస్ట్ సార్ నిర్ణయం తీసుకోండి, పార్టీలో చేరే నిర్ణయం తీసుకోండి, దాని తర్వాత అన్ని కూడా మీకు.
మీరే నిర్ణయం తీసుకోకండి సార్, ఒక రీజనల్ కోఆర్డినేటర్ గా మీరు ఉన్నారు, ఒక నిర్ణయం అంటూ మీ చేతిలో ఉంటుంది. పార్టీ కోసం కష్టపడి పనిచేయాలా లేదంటే ఆయన ఒక ఉన్నత స్థానంలో పెడతారా? ఎందుకంటే ఆయన నమ్ముకున్న ఒక సామాజిక వర్గం కాదు, అన్ని వర్గాలు కూడా కలిసి ఉంటాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దల్ని ఎలా గౌరవించాలో ఖచ్చితంగా తెలుసు. ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తారు. సార్ ఒక మంచి నిర్ణయం తీసుకుంటే డెఫినెట్ గా రాబో రోజుల్లో సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
సార్
సో ఒక మంచి జరుగుతుందని చెప్పి కూడా భావిస్తున్నాను.
ముందు నుంచి భిన్న అభిప్రాయాలు వచ్చినాయి. మొదట వైసీపీకి వెళ్ళారు, ఆయన రెండు పదవులు ఆశించడానికి.
ఇవన్నీ టూ ప్రీమేచర్, నువ్వు ఇంకా అనవసరమైన క్వశ్చన్.
తర్వాత మళ్ళీ జనసేనకి వెళ్ళి మళ్ళీ వైసీపీ వైపు వచ్చారు కదా.
తర్వాత కలుద్దాం కదా, చెప్తాను అన్ని ఆన్సర్.
పద్మనాభ గారిని కూడా.